Veteran actor Manchu Mohan Babu కుటుంబంలో చెలరేగుతున్న వివాదాలకి కారణం ఎవరో పరోక్షంగా మంచు మోహన్ బాబే పెదవి విప్పిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఆ ఇంట్లో వివాదాలకి, ఆ ఇంట్లో గొడవలకి, భౌతిక దాడులకి ఈరోజు మంచు మనోజ్ని ఆ ఇంటి నుంచి గెంటేయడానికి కారణాలు కూడా నిన్న రాత్రి మోహన్ బాబు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన ఒక సుదీర్ఘ ఆడియో కాల్ విడుదల చేశారు. ఆడియో కాల్లో ఏం మాట్లాడారు, ఏం జరుగుతుంది కుటుంబంలో, manchu manoj వ్యవహార శైలి ఏ విధంగా ఉంది, పెళ్ళైన తర్వాత ఆయన వ్యవహారంలో ఎలాంటి మార్పులు వచ్చాయి, కుటుంబ సభ్యులతో ఎలా వ్యవహారం అయింది ఉంది, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, ఆయన పెళ్ళైన తర్వాత వ్యసనాలకి బానిసయ్యారు అనే అంశాన్ని కూడా మోహన్ బాబు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక పెళ్ళైన తర్వాత భార్య మౌనిక ప్రోత్సాహంతో ఆయన మందుకి అలవాటు పడ్డాడు, తాగుబోతుగా మారాడు అనే అంశాన్ని కూడా మోహన్ బాబు చెప్పుకొచ్చిన పరిస్థితి. ఆ తాగిన మైకంలో ఆయన సోదరుడు విష్ణుబాబును తిట్టడం, అట్లాగే పని మనుషులని తిట్టడం, కొట్టడం, వాళ్ళ మీద భౌతిక దాడులు చేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ సహిస్తూ వచ్చాను. ఇప్పుడు అవన్నీ వద్దు, చాలా వరకు కుటుంబ ప్రతిష్ట దిగజారుతుందని చెప్పుకొచ్చినప్పటికీ కూడా వినలేదు. ఇప్పుడు ఈరోజు ఈ స్థాయికి గొడవలు రావడానికి కారణం కూడా manchu manoj అనే అంశాన్ని కూడా ఇటు చెప్పుకొచ్చిన మోహన్ బాబు ఆడియోలో చెప్పుకొచ్చిన పరిస్థితి. అంతేకాకుండా మరొక ప్రధాన అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. ఇక భార్య మాట విని మనోజ్ పూర్తిగా చెడిపోయాడు అనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చాడు. ఇదే అంశం పట్ల నిన్న వన్ ఇండియా తెలుగు ఒక వీడియో కూడా చేసింది. అది వందకు వంద శాతం నిజమని మోహన్ బాబు వ్యాఖ్యలు కూడా నిరూపించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక భూమా మౌనిక ఎప్పుడైతే మంచు మోహన్ బాబు ఇంట్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచే ఈ గొడవలు మొదలయ్యాయి, ఇప్పుడు తారస్థాయికి చేరుకున్నాయి అనే అంశాన్ని కూడా మోహన్ బాబు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిన్న మంచు మోహన్ బాబు వ్యవహరించిన విధానం, ఆయన మంచు మనోజ్ని బయటికి పంపించిన విధానం, మరొక్కసారి ఇద్దరు వాగ్వాదానికి పూనుకోవడం, ఇవన్నీ కూడా ఎప్పటికీ పులిస్టాప్ పడతాయి, ఎప్పటికీ ఈ వివాదానికి తెరపడుతుంది. మరొక వివాదంలో కూడా మోహన్ బాబు ఇరుక్కున్న పరిస్థితి కనిపిస్తోంది. మీడియాపై చేసిన దాడి మొత్తం జర్నలిస్టు సంఘాలు వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎప్పటికీ కుటుంబ కలహాలు, అట్లాగే మీడియాతో పెట్టుకున్న ఈ పంచాయతీ ఎప్పటికీ సద్దుమణుగుతుంది అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.